Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. నేను వ్రాసి స్వరపరిచిన ఒక గీతాన్ని పాడుకుందాం. బుద్ధి కలిగిన కన్యకల వలె, బుద్ధి కలిగిన కన్యకల వలె సంసిద్ధముగనున్నవా? బుద్ధి లేని కన్యకల వలె బద్ధకముగనున్నావా? బుద్ధి కలిగిన కన్యకల వలె సంసిద్ధముగనున్నావా? బుద్ధి లేని కన్యకల వలె బద్ధకముగనున్నావా? కాలం సమీపం, ప్రభురాక సమీపం, తడవు సేయ సమయంబు లేదిక జాగో. తడవు సేయ సమయంబు లేదిక జాగో. జాగో ప్రియుడా, ప్రభువచ్చు వేళాయె, నీ దివ్వె సంసిద్ధమా? సంతోషముతో ప్రభునాహ్వానించ నీ హృది పరిశుద్ధమా? జాగో ప్రియుడా, ప్రభువచ్చు వేళాయె, నీ దివ్వె సంసిద్ధమా? సంతోషముతో ప్రభునాహ్వానించ నీ హృది పరిశుద్ధమా? నీ హృది పరిశుద్ధమా? ఈ దిన వాక్యము చదువుకుందాము. 1వ దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 33వ వచనం. భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, వనవృక్షములు ఆయన సన్నిధిని ఉత్సహించును. ప్రభునందు ప్రియమైన దేవుని పరిశుద్ధ జనమా, ఈ వేకువజామున మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రాజైన దావీదు దేవుని మందసాన్ని తీసుకొని వచ్చి ఒక గుడారంలో ప్రతిష్ఠించి సమాధాన బలులు, దహన బలులను అర్పించి దేవుణ్ణి స్తుతించాలనే ఉద్దేశంతో ఆయన ఒక గొప్ప కీర్తన వ్రాసి ఆసాపు చేతికి దాన్ని ఇచ్చి దేవుని మందసం ముందు అందరూ స్తుతించాలని ఆయన ఒక ఆదేశాన్ని ఇస్తాడు. అప్పుడు అందరూ రకరకాల వాయిద్యకారులు దేవుని గొప్పగా స్తుతి చేస్తారు. ఆ స్తుతుల పరంపరలో అందులో ఎంతోమంది రకరకాల వాయిద్యకారులు ఉంటారు. కొందరు తాళాలు వాయిస్తారు, కొందరు పిల్లన గ్రోవి వాయిస్తారు, కొందరు సితార వాయిస్తారు. ఈ విధంగా రకరకాల వాయిద్యాలు వాయించేవారికి ఆ బాధ్యతలు అప్పగించారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆనాడు ఆసాపు తన బృందంతో దేవుని గొప్పగా స్తుతించింది, ఆరాధించింది. ఈ ఆరాధన క్రమంలో మమేకమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ధన్యులే. సితార వాయించేవాడు గొప్పవాడు కాదు, తాళాలు వాయించేవారు చిన్నవారు కాదు. ఏ తలాంతు దేవుడిచ్చినా ఆ తలాంతుని నిర్వర్తించడం అనేది గొప్ప ధన్యత. ఈ సందర్భంగా మనం అర్థం చేసుకునే భావం ఏమిటంటే, దేవుడు దేవుని స్తుతించడానికి నీకు ఏ తలాంతు ఇచ్చాడు, అది నువ్వు గుర్తించావా? ఆ తలాంతు దేవుని కొరకు ఉపయోగిస్తున్నావా? పాటగాడువైతే మంచి పాట పాడాలి. పరిశుద్ధుడవై పవిత్రుడవై నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో పాడాలి. అలాగే వాయిద్యాలు వాయించేవాడివైతే వాయిద్యాలు వాయించాలి. పిల్లను గ్రోవి ఊదేవాడు అయితే పిల్లను గ్రోవి ఊదాలి. తాళములు కొట్టేవాడు అయితే తాళములు కొట్టాలి. అది ఏ పరిచర్య అయినా దేవుని సన్నిధిలో బహు గొప్ప పరిచర్య. ఈ లోకంలో దేవుడు మనకిచ్చినటువంటి తలాంతులను విడిచిపెట్టేవారు ఎంతోమంది, ఇచ్చిన తలాంతుల్ని భూమిలో పాతేవారు ఎంతోమంది. ఆ తలాంతులు వారి కొరకే, వారి మనసులోనే, వారి ఇంట్లోనే ఉంచుకున్న వాళ్ళు ఎంతోమంది. దేవుని సన్నిధిలో మరి వాటిని ఉపయోగించి దేవుని ఆరాధించడం అనేది గొప్ప ధన్యత. ప్రియమైన దేవుని ప్రజలారా, నీకు ఇచ్చినటువంటి పనిని బట్టి దేవుడు ఆ పని ఫలితాన్ని ఇవ్వడానికి ఆయన వేంచేయుచున్నాడని దావీదు దార్శనికుడై ఒక ప్రవచన రూపంలో 33వ వచనంలో ఆయన తెలియజేసినటువంటి మాట మనం ఇప్పుడే చదువుకున్నాం. ఆయన తీర్పు తీర్చడానికి ఈ లోకానికి రానై ఉన్నాడు. జాగో ప్రియుడా, కాలం సమీపమై ఉన్నది, ఆయన వచ్చే కాలం సమీపమై ఉన్నది. వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇవ్వడానికి ఆయన దగ్గర ఉన్నది. కనుక సిద్ధపడి ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చిన తలాంతులని నీవు జాగ్రత్తగా వాడుకుంటున్నావా?
చాలాసార్లు మనము దేవుడిచ్చిన తలాంతుల్ని వాడకుండా ఉంటే తీసి ఇంకొకరికి ఇస్తాడనేది దేవుని వాక్యంలో ఉన్నది కదా. కనుక ఆ విధంగా దావీదుకున్నటువంటి నిబద్ధత, ఆసాపుతో ఉన్నటువంటి వాద్యకారులకు ఉన్న నిబద్ధత మనం ఈనాడు కలిగి ఉండాలి. దేవుని పరిచర్యలో మనకు దేవుడు ఏ తలాంతు ఇచ్చాడో అది గమనించి ఆ తలాంతును ఉపయోగించుకుంటూ దేవుని స్తుతించాలి. ఆయన రాకడ సమీపమై ఉన్నప్పుడు మనం సంతోషంగా ఉత్సహించే వారంగా ఉండాలి తప్ప తల వంచుకొని, తల దించుకొని, అవమాన భారాన్ని ముందు వేసుకొని దేవుడు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక ఉండే స్థితి మనకు రాకూడదు. చూడండి, సృష్టి అంతా దేవుని స్తుతిస్తున్నట్లుగా ఆ 33వ వచనంలో ఉంది. వనవృక్షములు ఉత్సహిస్తున్నాయంట. దేవుని రాకడ కొరకు అవి అపేక్షిస్తున్నాయి. నీవు నేను సిద్ధంగా ఉన్నామా? అలా ఉంటే చాలా సంతోషం. దేవుని రాకడకు మనం అందరం ఎదురు చూసే గుంపులో ఉందాం. దేవుడు మనందరినీ ఆ విధంగా తన సన్నిధిలో తన కొరకు వాడుకొని బలపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేక వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. దావీదు మహారాజు దేవుని సన్నిధిలో ఆయన పాటలు పాడుతూ, నర్తిస్తూ, నాట్యమాడుతూ నిన్ను మహిమపరిచినాడు. తండ్రి, ఆయన స్తుతిగీతాలు ఎన్నో రాసినాడు. స్తుతిగీతాలను పాడడానికి ఎంతోమందికి ఇచ్చాడు. వారందరూ కూడా ఆ పాటలు పాడుతూ వారికి ఇచ్చిన తలాంతులను బట్టి దేవుని మహిమపరిచారు. నాయన, మీరు మాకిచ్చిన మా తలాంతుల్ని నీ కొరకు వాడడానికి నీ కృప దయచేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.